ఈ వీడియోలో బ్రాండ్ షాప్కు వాస్తు అవసరం లేదా చాలామంది ప్రశ్నిస్తూ ఉంటారు. ఏమని అంటే, సో బ్రాండ్ షాప్లకు ఏ వాస్తు ఉంటుందండి, జనాలు విపరీతంగా గుమిగూడుతూ ఉంటారు కదా, మరి వాస్తు నమ్మాలని మీరు భలే చెప్తూ ఉంటారు, బ్రాండ్ షాప్ను చూస్తే వాస్తు నమ్మకూడదు అనిపిస్తుంది అంటారు. సో నేనేమంటానంటే, నా వీడియోలలో ఎప్పటికీ చెప్తూ ఉండే పదం అండి, నైరుతి దోషము ఉంటే జనాలను గుమిగూడేలా చేస్తుంది, జనాలు విపరీతంగా ఇంటికి వచ్చిపోతూ ఉంటారు. అంటే ఎందుకు వస్తారు? ఆర్గ్యుమెంట్స్ కోసం కావచ్చు, గొడవ కోసం కావచ్చు. ఎందుకంటే నైరుతికి దాహం ఎక్కువ. ఇప్పుడు చూడండి, ఎవరో ఒకరు అనుకోకుండా సో అటాక్ చేయబడ్డాడు అనుకోండి, హత్య చేయబడ్డాడు అనుకోండి, జనాలు విపరీతంగా వస్తారు. సహజ మరణం ఉంటే రారన్నమాట. అంటే అలాంటి ఇన్సిడెంట్స్ను ఏది క్రియేట్ చేస్తుంది? నైరుతి లోపం ఉంటే జనాలు వచ్చేలా చేస్తుంది. నైరుతికి దాహం ఎక్కువ, జనాలు తమంతట తాము వచ్చేలా చేసేదే నైరుతి. సో ఇక్కడ ఇప్పుడు చూడండి, అన్ని బ్రాండ్ షాపులు సక్సెస్ఫుల్గా నడుస్తాయా గమనించండి. కొన్ని బ్రాండ్ షాపులు మాత్రమే విపరీతంగా సక్సెస్ అవుతాయి. జనాలు ఎక్కడికి వస్తారన్నాను, నైరుతి దోషం ఉన్న కాడికి జనాలు గుంపులుగా వస్తూ ఉంటారు, దానికి దాహం ఎక్కువ. అందుకే సింపుల్ రెమెడీ ఏం చెప్తాను, ఇళ్లలో నైరుతి దోషం ఉందో లేదో తెలియదు అని అనుకున్నప్పుడు మీరు ఏదైనా బర్త్డే ఫంక్షన్ కానీ ఏదైనా గ్రాండ్గా చేయండి. పది మందిని పిలిచేది వంద మందిని పిలవండి, గ్రాండ్ సక్సెస్, ఆ దోషం పోతుంది అంటాను కదా. అలాగే ఇక్కడ బ్రాండ్ షాప్ పెట్టినప్పుడు ఎక్కడైతే బ్రాండ్ షాప్కు నైరుతి దోషం ఉండే స్థలంలో బ్రాండ్ షాప్ ఉందనుకోండి, అక్కడికి జనాలు తండోపతండాలుగా వస్తూ ఉంటారు. మరి అందరు వెళ్తారా? వెళ్ళరండి. ఎవరింట్లో నైరుతి దోషం ఉంటుందో వాళ్ళకి ఇలాంటి హ్యాబిట్స్ ఉంటాయి. వ్యసన పరులను తయారు చేసేది నైరుతి దోషమే. సో ఇక్కడ కూడా నైరుతి దోషం ఉన్నాయి, ఇద్దరు లింక్ కలుస్తుందన్నమాట. అంటే నైరుతి లోపం ఉన్న వాళ్ళు ఎక్కువగా ఈ నైరుతి లోపం ఉన్న ప్రదేశానికి వస్తూ ఉంటారు. ఇద్దరు దొంగలు అనుకోండి, వాళ్ళే ఫ్రెండ్స్ అవుతూ ఉంటారు కదా. ఇద్దరు మంచి వాళ్ళు అనుకోండి, వాళ్ళే ఫ్రెండ్స్ అవుతూ ఉంటారు కదా. ఇది కూడా అంతే. అంటే నైరుతి లోపం ఉన్న ప్లేస్లో ఎక్కువ బ్రాండ్ షాపులు ఉండే అవకాశం ఉంటుంది. అలాంటి చోటనే ఇది ఆకట్టుకుంటూ ఉంటుంది. అప్పుడు ఎవరింట్లో నైరుతి దోషం ఉంటుందో వాళ్ళు గుంపులు గుంపులుగా వస్తూ ఉంటారు. సో దీన్ని బట్టి మనం ఏం గ్రహించవచ్చు అంటే, బ్రాండ్ షాప్కు నైరుతి దోషం ఉంది కాబట్టి చూడండి, పక్కన ఉన్న వాళ్ళు కూడా రారను. బ్రాండ్ షాప్ పక్కన ఉన్న వారు కూడా తాగడానికి కొనడానికి రారు. మీరు గమనించవచ్చు. ఎక్కడి నుంచో ఎందుకు వస్తూ ఉంటారంటే అక్కడ దోషాలు ఎక్కువగా ఉంటాయి. ఎవరింట్లో దోషాలు ఎక్కువగా ఉంటాయో వాళ్ళు తొందరగా ఆకట్టుకోబడతారు. అందుకే ఇక్కడ గుంపులు గుంపులుగా జనాలు వస్తూ ఉంటారు.